నమస్కారం గురువు గారు.
నమస్కారం.
అయితే నిన్న చెప్పిన క్లాస్ చాలా చక్కగా చెప్పారక్క, అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పారు. అయితే నాకు తెలిసిన డౌట్, అంటే కొంతమంది రేజ్ చేసిన డౌట్ ఏంటంటే, గజ పూజ క్లాసికల్ డ్యాన్స్లో చేసుకుంటారు కదా అక్క, మనీ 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 అని చెప్పేసి అంటుంటారు కదా అక్క, అది ఎట్లా చేస్తారు, మనీ దేనికి యూజ్ అవుతుంది, దేనికి అని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయండి.
అందరికీ నమస్కారం. నేను మీ Bhavani Vijay, Shri Bhavani classical dance academy, Siddipet. So నేను ఎవరి గురించి టాపిక్ చెప్పట్లేదు, సిద్దిపేటలో ఉన్నటువంటి మా డాన్స్ అకాడమీ గురించి, మా డాన్స్ స్కూల్ గురించి నేను చెప్తున్నాను. సో ఎవరు తప్పుగా భావించకండి. డాన్స్ నేర్చుకున్నప్పుడు 6 మంత్స్ నుండి 1 ఇయర్ లోపు పాప గజ్జె పూజ కట్టుకోవడానికి అర్హత తీసుకోవడం జరుగుతుంది. మా గురువులు మాకు చెప్పింది ఏంటి అని అంటే, పిల్లలకి చక్కగా ముద్రలు, తర్వాత స్టెప్స్, తర్వాత డాన్స్కి సంబంధించిన మెలకువలన్నీ నేర్చుకున్న తర్వాత వినాయక కౌతం అంశంతో గజ్జ కట్టడం జరుగుతుంది. దాన్ని మా గురువులు మాకు చేసినప్పుడు వీడియో ఫొటోస్ అందుబాటులో ఉన్నప్పటికీ కూడా పెట్టుకునే డబ్బులు కావచ్చు, తర్వాత అలాంటి ఫెసిలిటీ మాకు లేకపోయింది. అందుకోసమని నేను పిల్లలకు చెప్పేది ఏంటంటే, ఎప్పుడు చక్కగా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది కాబట్టి 5గురికి, 4గురికి, 10 మందికి అలా కలిపి దగ్గర దగ్గర చాలా తక్కువ. అంటే మేం చార్జ్ చేసేది దేనికోసము అని అంటే, వాళ్ళు పెట్టేది గురుదక్షిణ పసుబొట్టు ఉంటుంది. సో వాళ్ళు జాకెట్ బట్టలు పెడతారా, ఒక చీర పెడతారా, లేదంటే ఒక 10 రూపాయలు పెడతారా, 100 రూపాయలు పెడతారా, ఆ గురుదక్షిణ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇన్ని రోజుల నుండి పిల్లలు నా దగ్గర నేర్చుకుంటున్నారు. నేను డాన్స్ అకాడమీ స్టార్ట్ చేసి 17 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 18 ఇయర్స్ అవుతుంది. ఈ రోజులలో నేను తీసుకున్నది స్టార్టింగ్ 2000 నుండి ఇప్పుడు 5000 పే చేస్తున్నారు. అది గజ్జెలు కొనుక్కొచ్చి, కేజీలాగా కొనుక్కొచ్చి ఆ గజ్జెలు దొరకడమే ఇప్పుడు చాలా కష్టం. తర్వాత గజ్జెల్ని ఒక్క పొద్దుతోటి వాళ్ళు అల్లుతారు, తర్వాత థ్రెడ్ కొనుక్కురావాల్సి ఉంటుంది. గజ్జలకు అమౌంట్, అల్లే వాళ్ళకు గజ్జలు, తర్వాత థ్రెడ్కు అమౌంట్ కట్టాల్సి వస్తుంది, వీడియోస్కి, ఫొటోస్కి. ఆ రోజు ఇంతకు ముందేమో మేము ఎలాంటి ఉతకని బట్టలు, చక్కగా కొత్త బట్టలతోటి మేము గజ్జలు కట్టుకోవడం జరిగేది. ఇప్పుడు ఏంటనంటే మేకప్లో చేయించుకోవడం జరుగుతుంది. మేకప్ చేయాలి అంటే మేకప్ అని రావాలి కదా, సో డ్రెస్ రెంట్కి తీసుకోవాలి, జ్యువెలరీ రెంట్కి తీసుకోవాలి, విత్ మేకప్తో చేసుకోవాలి అంటే అవుతుందా? గజ్జలు వాళ్ళకే ఉంటాయి, గజ్జలు విడి గజ్జలు కొనుక్కొచ్చి అల్లాలి, తర్వాత వీడియో ఫొటోస్, తర్వాత వాళ్ళకి డ్రెస్, జ్యువెలరీ, మేకప్స్, తర్వాత పూజ సామాన్ అంతా తీసుకురావాలి, అయ్యగారికి పే చేయాలి. దానికోసమే వాళ్ళు గజ పూజ అమౌంట్ తీసుకుంటారు. మాకు అలాంటివి ఏమీ వద్దు అని అనుకున్నప్పుడు గజ్జలు మాత్రమే కొనుక్కుంటే సరిపోతుంది. Thank you so much. ఇంకొక డౌట్తో మళ్ళీ ఒకసారి మీ ముందుకు వస్తాను. వాళ్ళు పెట్టే పసుబొట్టు మాత్రమే గురువు గారికి చెందుతుంది. కృతజ్ఞతలు.